Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈనాటి పత్రికా సమావేశంలో నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న P C C ex general secretary Vinod Kumar గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అనితమ్మ గారికి, లైబ్రరీ చైర్మన్ నరసింహారెడ్డి గారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాటి ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, ఇప్పుడే మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ శ్రీకారం చుట్టడం జరిగింది జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈరోజు మండల పార్టీ అధ్యక్షులు, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న పదహారు మండలాలకు సంబంధించిన అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కూడా కార్యక్రమానికి రావడం జరిగింది. సో వారి అందరికీ కూడా ఈరోజు ప్రెసిడెంట్గా వాళ్ళకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ ఓట్ చోరీ కార్యక్రమం అనేది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కును ఈరోజు కాలరాసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది బీజేపీ పార్టీ కనుసన్నల్లో ఎన్నికల కమిషన్ ఈ తప్పిదాలకు పాల్పడతా ఉందని చెప్పేసి మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఒక నెల రోజుల క్రితం విత్ ప్రూఫ్స్, అంటే విత్ ఎవిడెన్స్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించిన విషయం మనందరికీ కూడా తెలుసు.
ఇంత అన్నం పెట్టుంటే అయిపోయింది ఇంక అందరికి. లక్ష ఆరు వేలు ఓట్లు వెయిట్ చేయబట్టి మా వాళ్ళు ఇక్కడ అందరిని కూర్చోబెట్టుకోండి. కానీ తొందర తొందర పెట్టుకోండి ఇప్పటికి.
ఆ విషయాన్ని ఇక్కడ కూడా మేము కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా చేయడం జరిగింది. ఈరోజు ఆ ఎవిడెన్సెస్ మీకు అందరికీ కూడా తెలుసు. అందరికీ నమస్కారం. ఈనాటి పత్రికా సమావేశంలో నాతో పాటు ఇక్కడ పాల్గొంటున్న P C C ex general secretary Vinod Kumar గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అనితమ్మ గారికి, లైబ్రరీ చైర్మన్ నరసింహారెడ్డి గారు, మహిళకి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈనాటి ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, ఇప్పుడే మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్కు శ్రీకారం చుట్టడం జరిగింది జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈరోజు అన్ని మండల పార్టీ అధ్యక్షులు, మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న పదహారు మండలాలకు సంబంధించిన అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. సో వారి అందరికీ కూడా ఈరోజు యాజ్ ఎ డీసీసీ ప్రెసిడెంట్గా వాళ్ళకు ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ ఓట్ చోరీ కార్యక్రమం అనేది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కును ఈరోజు కాలరాసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది బీజేపీ పార్టీ కనుసన్నల్లో ఎన్నికల కమిషన్ ఈ తప్పిదాలకు పాల్పడతా ఉందని చెప్పేసి మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఒక నెల రోజుల క్రితం విత్ ప్రూఫ్స్ అంటే విత్ ఎవిడెన్సు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ విషయాన్ని ఇక్కడ కూడా మేము కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా చేయడం జరిగింది. ఈరోజు ఆ ఎవిడెన్సెస్ మీకు అందరికీ కూడా తెలుసు. బెంగళూరు సెంట్రల్ అస పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మహాదేవ్పుర. ఆ మహాదేవ్పుర ఓన్లీ ఒక ఆ ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనే దాదాపు లక్ష రెండు వేల ఓట్లు చోరీ కాబడినాయి. అంటే దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ ఇట్లాంటి తప్పిదాలు జరిగినాయో ఒకసారి ఊహించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు బీజేపీ మూడవసారి అధికారంలోకి రావడానికి ఆనాడు ఈ విధంగా ఎన్నికల కమిషన్ను వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంచుకొని ఈ తప్పిదాలకు పాల్పడ్డదన్నది వాస్తవమన్న విషయం మనం అందరూ కూడా గ్రహించాలి. ఈరోజు చాలా నియోజకవర్గాలలో బీజేపీ పార్టీ ఇట్లాంటి తప్పిదాలకు పాల్పడి అడ్డదారుల్లో అధికారంలోకి వచ్చిందనడంలో ఎలాంటి నిస్సందేహం ఎలాంటి సందేహం లేదు. సో అదేవిధంగా మహారాష్ట్ర ఎన్నికల విషయంలో కూడా చాలా పెద్ద అనుమానాలు ఉన్నాయి. ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత, పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. సో ఆ ఫైవ్ మంత్స్ గ్యాప్లోనే దాదాపు దాదాపు కోటి మంది అంటే దాదాపు ఒక లక్ష ఓట్లు కోటి ఓట్లు కోటి కోటి ఓట్లు అదనంగా యాడ్ అయినాయి అని చెప్పేసి విత్ ఆధారాలతో మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు చూపించిన విషయం కూడా అందరికీ తెలుసు. సో ఈ విధంగా ఆ రోజు నుంచి ఈ ఏదైతే ఈ ఓట్ చోరీ కార్యక్రమం జరిగిందో అవన్నీ ఆధారాలతో సహా మా నాయకులు ఆపోజిషన్ లీడర్ ఇన్ అస లోక్సభ శ్రీ రాహుల్ గాంధీ గారు సాక్ష్యాలతో సహా అన్ని విషయాలన్నీ కూడా పదే పదే వివిధ వేదికల ద్వారా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీహార్ రాష్ట్రంలో కూడా ఆ విధంగా తప్పిదాలు జరిగిన విషయాన్ని కూడా తప్పిదాలు జరిగిన విషయాన్ని కూడా ప్రజలు తెలిసే తెలియజేసే ప్రయత్నం మా నాయకులు చేసిన విషయం ఈ సందర్భ ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు కూడా మీరు అందరు కూడా మన న్యూస్ పేపర్లో చూసింటారు, బీహార్లో three point six six lakhs votes delete అయిపోయినాయి. వాటి స్థానే కొత్త ఓట్లు యాడ్ చేసినామని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్తా ఉంది ఈరోజు.
ఈరోజు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఎన్నికల కమిషన్కి ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఆ ఓట్లు ఎప్పుడు డిలీట్ చేసిర్రు, ఎందుకు డిలీట్ చేసిర్రు, వాటి స్థానే కొత్త ఓట్లు ఓటర్స్ను ఎప్పుడు యాడ్ చేసిర్రో ఆ వివరాలన్నీ కూడా ఒక వన్ వీక్ లోపు కోర్టుకు తెలియజేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అయి ఎలక్షన్ కమిషన్కు డైరెక్షన్ విషయాన్ని ఈరోజు మనం పేపర్లలో చూస్తూ ఉన్నాం. ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్లలో ఉంది. అంటే బీహార్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. నిన్ననే నోటిఫికేషన్ కూడా, నిన్ననే షెడ్యూల్ వచ్చిన విషయం మీకు అందరికీ తెలుసు. సో బీహార్లో కూడా ఈరోజు బీజేపీ పార్టీ అడ్డదారుల్లో అధికారంలోకి రావడానికి చేసిన ప్రయత్నాన్ని ఈరోజు మేము అడ్డుకున్నాం. ఆ విషయాలన్నీ కోర్టు దృష్టి కూడా పోయినాయి. కోర్టు కూడా ఈరోజు ఎన్నికల కమిషన్ డైరెక్షన్స్ ఇచ్చి, ఎన్నికల కమిషన్ డైరెక్షన్స్ ఇచ్చి మీరు చేసిన తప్పిదాలు ఇవి, ఇవన్నీ కూడా ఎట్లా జరిగినాయి, ఎందుకు జరగాల్సి వచ్చినాయి, అవన్నీ కూడా వివరాలన్నీ కోర్టుకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఎన్నికల కమిషన్ డైరెక్షన్ ఇచ్చింది. సో ఎన్నికల కమిషన్ చేసిన తప్పిదాలను కప్పి కప్పిపుచ్చుకోవడంలో భాగంగా వాళ్ళు ఉల్టా రాహుల్ గాంధీ గారిని మీరు ఒక అఫిడవిట్ ఇవ్వండి, మీరు స్వార్ణ అఫిడవిట్ ఇవ్వండి, లేదంటే క్షమాపణ చెప్పండి అని చెప్పేసి ఆర్గ్యూ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈరోజు ఎన్నికల కమిషన్. సో మాకు పూర్తిగా రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడే కాపాడాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడాలనే మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఈరోజు చాలా ధైర్యంగా చేసిన వాళ్ళు బీజేపీ పార్టీ కనుసన్నలు చేసిన తప్పిదాలన్నీ కూడా ఈరోజు బయట పెట్టడం జరిగింది. సో దానికి అఫిడవిట్ ఏం అవసరం ఉంది? ఆయన చాలా ఓపెన్గా being a parliament member, being a citizen of India, ఆయన రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం జరుగుతున్న తప్పిదాలను ప్రజలకు తెలిసే విషయం తెలిసే విధంగా చేసిన దాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్ తప్పుపట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. దాని మీద క్షమాపణ చెప్పమని చెప్తా ఉంది. క్షమాపణ ఎవరు చెప్పాలి? ఈరోజు చేసిన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళు క్షమాపణ చెప్పాలి. ఉల్టా రాహుల్ గాంధీ, మా నాయకుడిని రాహుల్ గాంధీ గారిని క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ కోరుతున్నది. అది పూర్తిగా తప్పిదం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. సో ఆ విధానాన్ని మేము కూడా ఏదైతే మా నాయకులు చేస్తున్న ప్రచ ఏదైతే ఉందో విధానం, చేపట్టిన విధానం ఏదైతుందో, రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే ప్రయత్నం ఈరోజు బీజేపీ పార్టీ చేస్తుందో దాన్ని అడ్డుకోవాలనే ఆలోచనతోన మేము ఈరోజు ఈ ఓట్ చోరీ సిగ్నేచర్ క్యాంపెయినింగ్కు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడే మా మండల పార్టీ అధ్యక్షులందరికీ కూడా ఆదే ఇది ఏదో కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం కాదు, భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసే ప్రయత్నం ఈరోజు బీజేపీ పార్టీ చేస్తుంది. దాన్ని అడ్డుకోవడానికి, మన హక్కులను మనం కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు కావాలని, మీరు కూడా ఇందులో పాల్గొని ఈ సిగ్నేచర్ క్యాంపెయినింగ్ ద్వారా ఈ చోరీ ఏదైతే జరుగుతూ ఉందో మన హక్కులను, ఎందుకంటే ఓటు హక్కు అనేది పౌరులకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు, ఆ హక్కే లేకపోతే ఈరోజు మనము మనం మనం అంటే ఎవరైతే తప్పిదాలు చేస్తుంటారో వాళ్ళని అడ్డుకోలే అడ్డుకోలేకపోతాం. కాబట్టి మనకు ప్రాథమిక హక్కు అయిన ఓటు హక్కును హరించే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆ అడ్డుకునే ప్ర అంటే ఆ అట్లాంటివి జరగకుండా మనం ఇట్లాంటి సిగ్నేచర్ క్యాంపెయినింగ్లో పాల్గొని మీరందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మా మీడియా మిత్రుల ద్వారా యావత్ మహబూబ్నగర్ జిల్లా ప్రజానికాన్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు. సో రిజర్వేషన్స్కు సంబంధించి మీరు ఇప్పుడే ఇంకా మాకు పూర్తి నమ్మకం ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఏదైతే జీవో ఇచ్చిందో ఆ జీవోను కోర్టు సమర్థించి కోర్టు ఒప్పుకోవడం జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, మా చిత్తశుద్ధిని ఈరోజు మేము నిరూపించుకున్నాం. కానీ కొందరు ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు బీసీలకు న్యాయం చేయాలి,
కేసులో ఇంప్లీడ్ కూడా కాలేదు వాళ్ళు.
బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచనతోన ఈరోజు మేము అన్ని రకాల కూడా కులగణన కులగణన చేసినాం. దాని తర్వాత హైకోర్టు డైరెక్షన్ ప్రకారం ఒక డెడికేషన్ కమిషన్ వేసిండ్రు. ఆ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారమే ఈరోజు రిజర్వేషన్ నిర్ణయించి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయించి ఆ బిల్లును గవర్నర్ దగ్గరికి పంపడం జరిగింది. ఆ గవర్నర్ దగ్గర అది ఇంకా పెండింగ్ ఉన్న విషయం తెలుసు. సో ఆ జీవో ప్రకారము ఆ జీవో ఇచ్చిన తర్వాత ఆ జీవో ప్రకారమే ఈరోజు మేము ఎన్నికలకు పోవాలని చెప్పేసి మేము అన్ని రిజర్వేషన్స్ కూడా డిసైడ్ చేసి అనౌన్స్ చేసిన విషయం అందరికీ తెలుసు. కానీ ఈరోజు బీజేపీ వాళ్ళు నిన్ననే ఈరోజు చూసిన ఏదో బీజేపీ పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారు మాట్లాడుతూ మేము సపోర్ట్ చేస్తూ ఉన్నామని ఆయన ఒక్కడు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆయన మాట్లాడుతున్నాడు, ఆయనకు సపోర్ట్గా ఎవరు కేంద్ర మంత్రులు ఈరోజు బీజేపీ పార్టీలో చాలామంది బీసీ నాయకులు కూడా ఉన్నారు. మరి ఎవరు కూడా దాని గురించి స్పందన లేదు. కేంద్ర మంత్రులుగా కొనసాగుతున్న కిషన్ రెడ్డి గారు కానీ బి బండి సంజయ్ గారు కానీ ఎవరు కూడా నోరు మెదపడం లేదు. సో ఈరోజు ఈ ఇష్యూ అనేది ఈరోజు హైకోర్టుకు పోయిన వ్యక్తులు కూడా ఏమంటా ఉన్నారు, ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ బీజేపీ వాళ్ళు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు బీసీలకు అన్యాయం చేయాలనే ఆలోచనతోన వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. సో మేము న్యాయం గెలుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కనీసము కోర్టులో కేసులు నడుస్తూ ఉన్నాయి. ఆ కోర్టులో బీజేపీ పార్టీ తరఫున కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక్కళ్ళు కూడా ఇంప్లీడ్ అయ్యి ఏదైతే జీవో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ ఇచ్చిన జీవోని మేము సమర్థిస్తున్నామని ఒక్కళ్ళు కూడా ఇంప్లీడ్ కాలే. అంటే దయచేసి మా మీడియా మిత్రుల ద్వారా యావత్ బీసీ సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు కలిసి మీకు అన్యాయం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ పట్ల మీకు న్యాయం చేయాలనే ఆలోచనతోన మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రులు కానీ మేమంతా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా వాదనలు జరుగుతూ ఉన్నాయి. We hope that definitely government favour అనే వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఒకవేళ ఏ ప్లాన్ ఫెయిల్ అయితే బి
అది మేము ఇంకా ఫెయిల్ అవుతుంది అనుకోవట్లేదు. ఫెయిల్ అయిన అది అట్ట అట్ట సందర్భం ఏదైనా వస్తే అప్పుడు ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో ప్రభుత్వంలో చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే అది గవర్నమెంట్ పరిధిలో అనే అంశం కాబట్టి. Thank you.
Audio Jungle.